Welcome to E T Digital Media Group. నేడు తెలంగాణలోని ఫిలిం ఇండస్ట్రీ నుంచి ప్రముఖ నిర్మాత అయినటువంటి మల్కాపురం శివకుమార్ గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం శివకుమార్ గారు.
నమస్తే.
సార్, ఎట్లా ఉన్నారు?
ఫైన్ అండి, బాగున్నాను. వంశీ గారు చెప్పండి.
బాగున్నారు సార్. పైరసీ సంబంధించి ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఇంకా సినిమాకి సంబంధించి పైరసీ అనేది ఇంకా ఉండదంటారా?
మొట్టమొదటిగా ఈ పైరసీకి సంబంధించి ఒక పెద్ద ఎత్తున పట్టుకోవడము, బాగా పబ్లిసిటీ చేసినటువంటి, అంటే పట్టుకున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే కమిషనర్ గారు, సజ్జనార్ గారు మరియు వారి యొక్క బృందం ఏదైతే ఎఫర్ట్ పెట్టినరో పెట్టి పట్టుకోవడం అనేది జరగడంతో కొంచెం భయం అనేది ఇంకా మిగతా వాళ్ళ దగ్గర ఉంటుంది. బట్ ఒకటేసారి ఏదైనా కూడా వ్యవస్థ నిర్మూలన అనేది కాదు, స్లోగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళు చేయడానికి కొంచెం కఠినమైనటువంటి నిర్ణయాలు, కఠినమైనటువంటి శిక్ష గిట ఉన్నటువంటి పరిస్థితులు అయితే తప్పకుండా ఏంటంటే వేరే వాళ్ళు ఎంటర్ కావడానికి, ఇలాంటి చేయడానికి, క్రైమ్ చేయడానికి భయపడే అవకాశం ఉంటుంది.
కానీ అంటే పైరసీని అరికట్టడానికి పోలీసు వారి మీద గట్టి ప్రెజర్ తీసుకొచ్చిందా ఇండస్ట్రీ నుంచి? ఇండస్ట్రీ పెద్ద ఎక్కువ ప్రెజర్ పెట్టారా పోలీసు వారిని?
అంటే ఇండస్ట్రీ నుండి పోలీస్ మీద ప్రెజర్ అని కాకుండా జనరల్గా ఏంటంటే ఇండస్ట్రీ నుండి ఎవ్రీ టైం అడుగుతాం. ఎవ్రీ టైం ఏంటంటే పైరసీ గురించి కొంచెం కఠినమైనటువంటి శిక్ష ఉండాలి, కఠినమైనటువంటి చట్టాలు ఉండాలి, కఠినమైనటువంటి నిర్ణయాలు ఉండాలని. ఎందుకంటే ఇక్కడ దాదాపుగా అందరి ఎఫర్ట్, అందరి అంటే ఓ రకంగా ఏంటంటే సినిమా ఇండస్ట్రీ పైరసీ అనేది సినిమా కార్మికుల యొక్క, సినిమా నిర్మాతల యొక్క రక్తాన్ని తాగడమే. కాబట్టి దీని గురించి ప్రతిసారి ఎవ్రీ టైం రిప్రజెంటేషన్ చేస్తూనే ఉన్నాం. బట్ లాస్ట్ టైం ఉన్నటువంటి కమిషనర్ ఆనంద్ గారు కానీ, ఆ తర్వాత ఆయన కూడా కొంచెం ఇండస్ట్రీ పట్ల పైరసీ మీద బాగానే చేసినటువంటి పరిస్థితి. సెకండ్ ఏంటంటే నెక్స్ట్ ఈయన కూడా దాదాపు ఏంటంటే మంచి ఆఫీసర్, ఒక సిన్సియర్ ఆఫీసరు, ఒక డెఫినెట్గా ఏంటంటే మంచి హానెస్ట్ అండ్ సిన్సియర్ ఆఫీసర్ కాబట్టి డెఫినెట్గా ఏంటంటే ఈయన ఒక ఒక అడుగు ముందుకేసి ఇంకా కొంచెం తీసుకున్నారు కాబట్టి వారికి నిజంగా కృతజ్ఞతా భావంతో ఇండస్ట్రీ అంతా కూడా.
అంటే ఒక ప్రేక్షకుల నుంచి ఒక వాదన వినిపిస్తూ ఉంది, మీరు బడ్జెట్ ఏమో పెంచేసుకొని అధిక ధరలకి జీవోలు తెచ్చుకొని వెసులుబాటు కల్పించడానికి ప్రభుత్వాల దగ్గర నుంచి, కానీ వినోదం ఆశించే ప్రేక్షకులకి మాత్రం ఆర్థిక భారం పైన వేస్తున్నారు అనేది ప్రేక్షకుల దగ్గర నుంచి ప్రధాన వాదన. అదే వాళ్ళ ఇండస్ట్రీలో కుంగుబాట్లకి ప్రధాన కారణం అంటున్నారు. దీని మీద మీరేమంటారు? దీనికి మీరేమంటారు?
ఎస్, దానికి నేను కూడా వంద శాతం ఏకీభవిస్తా. ఎందుకంటే సినిమా అనేది వినోదం. ఆ వినోదం అనేది ఏంటంటే ప్రతి వ్యక్తికి అందుబాటులో ఉండగలగాలి. అంటే ప్రతి వ్యక్తికి తన భార్య పిల్లలతోటి వారానికి తను చేస్తున్నటువంటి శ్రమిస్తున్నటువంటి శ్రామిక దీనిలో వారానికి ఒకరోజు కనీసం ఏంటంటే పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి అట్లీస్ట్ కుటుంబ సభ్యులతో వెళ్ళి ఒక మూడు గంటల సేపు, రెండు గంటల సేపు సినిమాకు టైం వెచ్చించి సేమ్ టైం తన కాలక్షేపాన్ని కనీసం ఏంటంటే ఎంటర్టైన్మెంట్ పొందే విధంగా ఉండగలగాలి.
ఉమ్.
అది కానీ ఆ సినిమా ఏంటంటే రాను రాను ఏంటంటే చాలామంది బిలో పవర్టీ లైన్ వాళ్ళకి దూరం అయ్యే పరిస్థితి వస్తుంది.
ఉమ్.
ఆ పరిస్థితికి కూడా కారణం ఏంటంటే ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలే.
ఉమ్.
ఎందుకంటే ఈ సినిమా ఇండస్ట్రీ సర్వైవల్ అవుతున్నటువంటి పరిస్థితి పెద్దలతోటి పెద్ద సినిమాలు నడిస్తే చాలామంది కార్మికులు బతుకుతారు, ఎంతో ఎన్నో యూనిట్లు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్సే కాకుండా దానికి అనుసంధానమైనటువంటి చాలా కార్మికులు ఏంటంటే ఒక షూటింగ్ జరిగితే వెయ్యి మంది, రెండు వేల మంది జూనియర్స్, మూడు వేల మంది ఇట్లా టెక్నీషియన్స్ కూడా బతకడం జరుగుతుంది. అంటే ఈ సినిమాకు ఒక రకంగా చెప్పాలంటే అగ్ర నిర్మాణ సంస్థలు, అగ్ర నిర్మాతలే ఈ సినిమాకు ఒక రకంగా హీరోలు. వాళ్ళు యాక్టర్ యాక్టింగ్ కాకుండా వీలే హీరోలు, సేమ్ టైం వీలే ఈ ఇండస్ట్రీకి విలన్లు కూడా.
ఉమ్. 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 Same time at the time.
ఎందుకంటే ఈ ఇండస్ట్రీకి హీరోలు వీలే, విలన్ వీలే, ఈ ఇండస్ట్రీని నడిపించేది వీలే, నిలబెట్టేది వీలే, లేపేది వీలే, నరికేసుకునేది కూడా వీలే ఈ ఇండస్ట్రీకి. ఆ విధంగా దానివల్లనే ఎందుకంటే
అంటే అంటే ప్రేక్షకులు ఎవరు మాకు ఇంత బడ్జెట్లో సినిమా కావాలని ఎవరు అడగరు. కానీ హీరో హీరోయిన్లకు సంబంధించి రెమ్యునేషన్స్ కూడా ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు బడ్జెట్లో వాళ్ళకే అధిక మొత్తంలో కేటాయించేసి సినిమా నిర్మాణానికి చుట్టేసిన తర్వాత ధరలు ప్రేక్షకుల మీద పడడం కూడా వాళ్ళకి భారంగా అనిపిస్తుంది కదా. ఆర్థికంగా వాళ్ళకి వినోదం కోరుకునే ప్రేక్షకులు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా.
అదే ఇప్పుడు దీంట్లో ఏంటంటే ప్రభుత్వ పరంగా కఠినమైనటువంటి చర్యలు ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వం ఎక్కడైతే వెసులుబాటు ఇస్తుందో ఆ వెసులుబాటు వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. వెసులుబాటే లేదనుకో డెఫినెట్గా నీకు కంపల్సరీ కుర్చీ బెంచ్ రేట్ ఎంత ఉంటే అంతే రేట్ అని చెప్పాలి. నువ్వు బెంచ్ రేటు ఇరవై రూపాయలు యాభై రూపాయల టికెట్ని నువ్వు పెద్ద సినిమా వచ్చేసరికి వంద రూపాయలు అంటే ఇంకా నువ్వు ఎక్కడ న్యాయం చేస్తున్నట్టుగా?
ఉమ్.
ప్రభుత్వమే ప్రోత్సహిస్తున్నది కదా.
ఉమ్.
ప్రభుత్వం కఠినమైన నువ్వు వినోదం కొరకు మనం సినిమా థియేటర్ని ఇచ్చాము, దానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఇస్తున్నాము, ఎగ్జామ్షన్స్ ఇచ్చాము, ఇవన్నీ జరుగుతున్నాయి.
ఉమ్.
జరుగుతున్నప్పుడు మరి నువ్వు ప్రభుత్వ తరపున నిర్ణయం ఇవ్వకపోతే నీకు ఏ నిర్మాత కూడా తీసుకోడు కదా.
ఉమ్.
ప్రభుత్వము చట్టాలు వెసులుబాటు ఇస్తున్నాయి.
ఉమ్.
ఆ చట్టంలో లొసుగులు లేకపోతే, ప్రభుత్వంలో మనము ఏ అనుమతులు ఇవ్వకపోతే అసలు ఏ నిర్మాత పెంచుకోడు. తనకున్న అందుబాటులో ఆ ఉన్నటువంటి బడ్జెట్లోనే సినిమాలు చేసుకుంటారు.
ఉమ్. చేసుకుంటారు.
నీకు డబ్బులు పెట్టంగానే పెద్ద సినిమా అయిపోగానే సినిమా హిట్ అని కాదు కదా. మనము గొప్పలకు పోయి పెద్ద సినిమా కాంపిటీషన్గా పోయి వాడు వంద కోట్లు చేసినంటే వీడు రెండు వందలు రెండు వందలు అంటే మూడు వందలు చేసుకొని అది ఎవరి మీద రుద్దుతున్నాం?
ఉమ్.
అల్టిమేట్గా కామన్ ఆడియన్ మీదనే రుద్దుతున్నాము.
ఉమ్. ఉమ్.
ఇదంతా బిలో పవర్టీ లైన్ వాడి మీదనే రుద్దుతున్నాము.
ఉమ్.
నువ్వు ప్రేక్షకుడు దేవుడు అంటున్నావు, దేవునికి మళ్ళీ నువ్వు ఏం చేస్తున్నావు, గుండు కొట్టేస్తున్నావు.
కానీ అంటే నిర్మాతలు ఎక్కువగా ఆ రేట్లు అనేది ఎక్కువ రేట్లు పెంచితేనే, ఒక మూడు రోజులు, వారం రోజులు, పది రోజులు పెంచితేనే వాళ్ళు చేసిన బడ్జెట్తో ఆ రికవరీ అవుతుంది అని అంటున్నారు. మీరు తక్కువ వ్యయంతో కూడా టికెట్ రేట్లతో కూడా లాభాలు ఆర్జించు అంటారు. ఇది సాధ్యం అవుతుందా?
నిజమేనండి. సినిమాను మనం ఏం చేస్తున్నాము, సినిమాకు ఈరోజు ఆల్ the doors open అయిపోయినాయి.
ఉమ్.
Before Baahubali, after Baahubali.
ఉమ్.
Before Baahubali ఉన్నటువంటి డోర్స్ రిస్ట్రిక్టెడ్ ఉన్నాయి, ఆఫ్టర్ బాహుబలి చాలా రిజ మనకు డోర్స్ ఓపెన్ అయిపోయాయి, అంటే రెవెన్యూ సోర్సెస్ అన్నీ.
ఉమ్.
కానీ మనం ఏం చేస్తున్నాము, మనమే బడ్జెట్ పెంచుకున్నాం. మీ గతంలో తీసుకుంటే మూగీ సినిమా దగ్గరికి వెళ్ళి తీసుకుంటే మరి మంచి గొప్ప సినిమాలు వంద రోజులు కాదు సంవత్సరం ఆడినటువంటి సినిమాలు ఉన్నాయి.
ఉమ్.
మరి అవన్నీ ఎట్లయినాయండి? ఆ రోజు ఏం రేట్లు పెంచలేదే.
ఉమ్. ఉమ్.
ఆ రోజు ఉన్నటువంటి సేమ్ అదే బెంచ్ టికెట్ ఇరవై రూపాయలు పది రూపాయలు బెంచ్ టికెట్ల మీద ఆ రోజు గొప్ప గొప్ప సినిమాలు ఆడినాయి, గొప్ప గొప్ప నిర్మాణ సంస్థలు ఉన్నాయి.
ఉమ్. కానీ అప్పుడు ఇంత పైరసీ లేదు కదా.
కానీ ఈరోజు ఏం చేస్తున్నాం మనం?
అంటే కానీ అప్పుడు ఇంత పైరసీ లేదు కదా, టెక్నాలజీ కానీ.
అంటే ఆ రోజు ఉన్నటువంటి ఆధునిక టెక్నాలజీ లేదు ఆ రోజు. ఆ రోజు కూడా ఉంది పైరసీ, బట్ ఆ రోజు డిఫరెంట్ సిస్టమ్ ఉంటుంది కదా, డెఫినెట్గా ఉంటుంది కదా.
ఉమ్. ఆ రోజు కూడా ఉందా? ఉమ్.
ఎప్పుడైతే నీకు కంపల్సరీ ఏంటంటే ఆ రోజు, ఈరోజు ఏంటంటే ఎలక్ట్రానిక్ అయిపోయింది. ఈరోజు టోటల్గా ఏంటంటే ఆధునిక యంత్రాంగం ఎలక్ట్రానిక్. ఆ రోజు ఏంటంటే టోటల్గా ఏంటంటే నెగిటివ్ సిస్టమ్ ఉండింది, రీల్ సిస్టమ్ ఉంది. ఆ రీల్ కట్ చేసినాక ఆ రీల్ ఎక్కడ ఉంటుండే, ఓన్లీ ఎడిటర్ దగ్గర తప్ప వేరే దగ్గర ఉండకపోతుండే. ఆ రీల్ పైరసీ చేయాలంటే ఆ రోజు ఉన్నటువంటి రికార్డింగ్ చాలా తక్కువ, థియేటర్లు వెళ్ళి రికార్డింగ్ చేయాలి. అది అసలు ఫోర్ కే కాదు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి. అది ఉండేదే రెజల్యూషన్ తక్కువ, ఇంకా దానికి రెజల్యూషన్ తక్కువ వస్తే ఎవరు చూసేవాళ్ళు?
ఉమ్.
కానీ ఈరోజు ఏంటంటే కాంపిటీషన్లో four K, five K, six K, eight K ఈ విధంగా రెజల్యూషన్ వచ్చేసరికి నీకు ఆల్మోస్ట్ మొబైల్లోనే నీకు almost four K, six K resolution వచ్చినాయి.
ఉమ్.
సింపుల్గా నీకు మొబైల్లో షూట్ చేసినటువంటివి కూడా ఈరోజు బ్రహ్మాండంగా కనబడుతున్నాయి.
ఓకే, ఐబొమ్మ ఓకే, మిగతా అవి మూవీ రూల్స్ ఇట్లాంటివి కూడా చాలా ఉన్నాయి కదా, వాటిని అరికట్టడానికి ఏ చర్యలు తీసుకుంటున్నారు? పోలీస్ వారి మీద ఎంతవరకు ప్రెజర్ తీసుకురాబోతున్నారు మిగతా పైరసీ భూతాన్ని అరికట్టడానికి?
మనము ప్రెషర్ పెట్టేది కాదండి, పోలీస్ డిపార్ట్మెంటు డెఫినెట్గా ఏంటంటే వాళ్ళు వాలంటరీగా they are doing service very well.
వాళ్ళు
వాళ్ళు వెరీ వెల్గా బాగా అంటే ఎలా అరికట్టాలి అనేది చేస్తూ ఉన్నారు. మేజర్గా రావాల్సింది ఏంటంటే ఈ సైట్లు చాలా ఉన్నాయి. ఒక ఒక మనం ఈ ఐబొమ్మ ఒక్కటి చేసినంత మాత్రం కాదు, iBomma one of the thing అక్కడ. బట్ ఐబొమ్మతో పాటు చాలా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఈ ఐబొమ్మ ఒకటి ఏదైతే ఒక వెల్ నోటెడ్ యాప్ కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆ ప్లాట్ఫామ్ నిర్వాహకుని పైన కానీ ఆ ప్లాట్ఫామ్ పైన కానీ కొంచెం కఠినమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి అయితే అది వేరే వాళ్ళు చేయడానికి కూడా భయపడే భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఉంటే డెఫినెట్గా ఏంటంటే కొంచెం తగ్గుతుంది.
ఉమ్.
ఎప్పుడైతే ఇప్పుడు వాళ్ళ లోపల కొంచెం ఈ చేసే ఈ సైబర్ క్రైమ్ చేసేటువంటి వాళ్ళ లోపల మార్పు రావాలి, మేజర్గా మార్పు వచ్చినప్పుడే వస్తుంది.
ఉమ్.
కానీ సేమ్ టైం ఇండస్ట్రీ పరంగా కూడా ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి, మనం కామన్ మ్యాన్కు దూరం అవుతున్నాము, మరి ఎందుకు? ఇప్పుడు నువ్వు నిజంగా జెన్యున్గా నీకు సరైన పోషణ ఇచ్చినటువంటి పరిస్థితి, నీకు తిండి పెడితే దొంగతనం ఏం చేస్తావండి? చేయవు కదా.
చేయరు కదా.
నీకు ఎక్కడన్నా నీకు లోటుపాట్లు ఉంటేనే చేస్తావు. కాబట్టి సామాన్యుడికి ఏంది, సినిమా పోదామంటే దొరకదు. ఆ ప్రీమియర్ షోస్ అని హైప్ వేసుకుని అందరికీ చూడాలని ఉంటుంది.
ఉమ్.
బట్ ఆ ప్రీమియర్ షోస్ వేసుకొని దాన్ని వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, ఐదు వేలు, పదివేలు టికెట్ అమ్ముకుంటున్నావు.
ఉమ్.
మరి ఎక్కడ దూరం ప్రతి ఒక్కరికి నువ్వు కామన్ మ్యాన్ ఆడియన్ నీకు ఆదరించినప్పుడే కదా సినిమా బతికేది.
ఇదేనా ఈ అంటే ఇదేనా కారణం? అంటే ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిన తర్వాత సోషల్ మీడియాలో కావచ్చు, మధ్యతరగతి వారిలో పెద్ద ఎత్తున ఆయనకి ఏదో పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని, ఆయన చేసే పని మంచి పనేనని చాలా చోట్ల వింటా వచ్చాం. అంటే దీన్ని ఎట్లా చూస్తారంటే తప్పుని సమర్థించే వాళ్ళు తప్పు చేస్తున్నట్లు కాదా?
తప్పు చేసినటువంటి మాట వాస్తవం. కానీ ఈరోజు తప్పు చేసి ఆయన కూడా ఏం చేస్తుండు, తను ఎర్నింగ్ చేసుకుంటూ చాలామందికి ఈ ఎంటర్టైన్మెంట్ అవకాశం కల్పిస్తుండు.
ఉమ్.
కాబట్టి ఎంటర్టైన్మెంట్ అవకాశం కల్పించినప్పుడు వాళ్ళందరూ ఆటోమేటిక్గా సపోర్టెడ్ చేస్తుండ్రు.
ఉమ్.
ఇప్పుడు నిజంగా వాళ్ళు వాళ్ళ వర్షన్ ఏంది, చాలా నేను కామెంట్స్ చూసినాను సోషల్ మీడియాలో, ప్లాట్ఫామ్లలో ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, నిజానికి క్రైమ్ మనం చేయొద్దు.
ఉమ్.
క్రైమ్ను మన చేతిలో, చట్టాన్ని మన చేతిలో తీసుకోవడం హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
ఉమ్.
దాన్ని దాన్ని మనం డెఫినెట్గా ఏంటంటే మనం సమర్థించం.
ఉమ్. ఉమ్.
కానీ సామాన్య మానవుడు ఏమంటుండంటే, ఈరోజు ఈ సినిమాలకు సంబంధించి మీరు తీసినప్పుడు మీ సినిమా వస్తుంది అనుకుంటే, సినిమా బాగుంది అనుకుంటే మేము చూడడానికి we are willing.
ఉమ్. ఉమ్.
కానీ అది మాకు అందుబాటులో ఉంటలేదు.
ఉమ్.
నాలుగైదు రోజుల దాకా మొత్తం ఏంటంటే సినిమా రిలీజ్ అవుతుందంటే ఆ వారం రోజులు మొత్తం బ్లాక్లో ఏంటంటే అన్ని స్క్రీన్లన్నీ బంద్ అయిపోతున్నాయి.
ఉమ్.
ఆల్ స్క్రీన్స్ ఓపెన్ చేస్తే ఇట్లా ఓపెన్ చేస్తారో లేదో అన్ని బ్లాక్లో మీరే డిస్ట్రిబ్యూటర్లు, ప్రొడ్యూసర్స్ అమ్ముకుంటారు ఆటోమేటిక్గా.
ఉమ్. ఉమ్.
దాన్ని ప్రీమియర్ షోలని, తర్వాత ఏంటంటే రేటు పెంచని, వారం అని, అప్పుడు ఏమవుతుంది, వాడు నిజంగా వంద రూపాయలు పెట్టాలనుకుని సినిమా చూడాలని ఓ వారం పదిహేను రోజులు, నెల రెండు నెలల ముందు నుండి ప్రిపేర్ అవుతాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రిపేర్ అయ్యి లాస్ట్కి వచ్చేసరికి నిరాశ చెందితే ఏమవుతాడు, పక్కదారి చూస్తున్నాడు.
ఉమ్. అందుకు అంటే పైరసీ చేసే వ్యక్తుల్ని సపోర్ట్ చేయడం సమాజం మీరు ఎట్లా చూస్తారు?
నేనేమంటాను, we are appealing to the people, audience మేము కూడా అప్పీల్ చేస్తున్నాం.
um. ఉమ్.
ఎందుకంటే ప్రొడ్యూసర్ అనేవాడు దాదాపు ఏంటంటే తన రక్తాన్ని చేసి సినిమా చేస్తాడు, తన చెమట రక్తంతో.
ఉమ్.
మరి అలాంటప్పుడు ఏంటంటే అలాంటి సినిమా పైరసీ కాకుండా మీరు నిజంగా థియేటర్లో చూసి ఎంకరేజ్మెంట్ మీరు ఇచ్చేది జ జనరల్గా ఏంటంటే you are also one of the partner in this movie.
ఉమ్. Um.
Whatever మేము ఏదైతే సినిమా చేస్తున్నామో ఆ సినిమాలో మీరు కూడా భాగస్వాములు.
ఉమ్.
ఎందుకంటే మీ సినిమాకు వచ్చినప్పుడు మీరు ఇచ్చే రూపాయితోటే మేము దాదాపుగా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వగలుగుతాము.
ఉమ్.
మీరు ఇచ్చే మీ రూపాయితోటే మేము కనీసం ఏంటంటే ఇంకా నాలుగు సినిమాలు చేయగలుగుతాము.
అంటే గతంలో సినిమా నిర్మాణం అనేది ఒక శాటిలైట్ రైట్స్ ద్వారానే మిగతా ఆదాయం అనేది వచ్చేది. కానీ వాళ్ళ ఓటీటీ రైట్స్ కావచ్చు, థియేట్రికల్ రన్ కావచ్చు, దాని తర్వాత శాటిలైట్ రైట్స్, వీటన్నిటితో ప్రొడ్యూసర్ ఎంతవరకు సేవ్ అవుతున్నారు? ఈ పైరసీ వల్ల కూడా ఆగం అవుతున్నాడా producer?
O T T O T T is the different. O T T platform అనేది డిజిటల్ ప్లాట్ఫామ్ గతంలో కూడా ఉంది ఇది ఓటీటీ. కాకపోతే ఏంటంటే గతంలో ఇంత గంత ఇది ఇది లేదు.
ఓన్లీ శాటిలైట్ శాటిలైట్ మాత్రం ఉండేది.
గతంలో శాటిలైట్ హైప్ ఉండేది, డిజిటల్. దాంట్లో కూడా మనం ఏం చేస్తున్నాం అంటే హైప్ వచ్చేసరికి సినిమా ఏంటంటే కనీసం సినిమా థియేటర్లో రిలీజ్ అయినాక నైంటీ డేస్ వరకు, గతంలో ఆరు నెలలు ఉండింది, తర్వాత తొంభై రోజుల వరకు ఆ సినిమా ఏంటంటే ఎక్కడ బయట ప్లాట్ఫామ్లో రాకూడదనే నిబంధన ఉండేది, నిబంధనలు. కానీ ఇప్పుడు ఎవరు అందరు తుంగలు తొక్కి ఒకరేమో సినిమా రిలీజ్ డేట్ వేస్తున్నారు, ఒకరేమో నలభై రోజులకు వేస్తున్నారు, పదిహేను రోజులకు వేస్తున్నారు. దీంట్లో కూడా ఏంటంటే తూట్లు పొడిచినటువంటిది ఇండస్ట్రీ పెద్దలే మళ్ళీ. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు వారి యొక్క స్వలాభం కొరకు ఏదైనా చేస్తారు. ఎస్ ఎస్
వాళ్ళు ఏదైనా చేస్తారు. అంటే ఇండస్ట్రీ తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తుందా, తెలిసే విధంగా ప్రవర్తిస్తుందా?
తెలిసే చేస్తారు. తెలిసి తప్పని పరిస్థితి ఏం చేయరు, తెలిసే చేస్తారు. తెలిసి ఏంటంటే ఎవరికి వాడు నేను సేఫ్ ఉంటే చాలు, మిగతా వాడు ఏమైనా కానీ అనే ఉద్దేశంలో చేస్తారు.
రేపొద్దున అతనే సేఫ్ ఉండడానికి అవకాశం ఉండదు కదా ఇండస్ట్రీలో.
ఉండదు కాబట్టి చేస్తున్నారు. ఇప్పుడు సింపుల్గా ఒక సామెత ఉందండి, ఇప్పుడు పొట్టోని పొడవడు కొడితే పొడవుని పోషమ్మ కొట్టిందని ఎందుకంటారు సామాన్యంగా జనరల్గా ఏంటంటే థియరీ. కాబట్టి నువ్వు ఇక్కడ ఉన్నటువంటి మిగతా చిన్న నిర్మాతలను కిల్ చేస్తున్నావు, ఆడియన్స్ కిల్ చేస్తున్నావు, కాబట్టి నేను ఇంకోటి కిల్ చేస్తున్నావు. నువ్వు ఒక సిస్టమేటిక్గా పోయి నీకు సిస్టమ్ ఒక నిబంధత పెట్టుకొని ఒక నిబద్ధతతోటి పనిచేసినటువంటి పరిస్థితి అయితే డెఫినెట్గా చిన్న సినిమాలు బతకాలి, పెద్ద సినిమాలు బతకాలి. ఈరోజు ఎక్కడుంది ఇండస్ట్రీలో సక్సెస్ రేషియో తీసుకుంటే లెస్ దెన్ ఫైవ్ పర్సెంట్. మీరు దాదాపుగా సంవత్సరానికి తీసుకుంటే ఒక వెయ్యి సినిమాలు స్టార్ట్ అవుతాయి. వెయ్యి సినిమాలు స్టార్ట్ అయితే నీకు వచ్చే సినిమాలు ఎన్ని, షూట్ అయ్యే సినిమాలు ఒక ఐదు వందల సినిమాలు కావాలా, ఐదు వందల సినిమాలు మూడు వందల సినిమాలు కూడా కావు. నీకు వారానికి వస్తే మూడు నాలుగు నాలుగైదు సినిమాలు రిలీజ్కి వస్తున్నాయి అంతే. థౌజండ్ మూవీస్ అట్లీస్ట్ తెలుగు ప్రేక్షకుల లోపల. బట్ ఈరోజు ఎక్కడ ఉంది పరిస్థితి? తెలుగు అనేది టోటల్ ఇండియాలో ఉన్నటువంటి ఆరు వేల ఐదు వందల థియేటర్లో దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ పర్సెంట్ థియేటర్స్ మన దగ్గరనే ఉన్నాయి స్క్రీన్స్. కానీ అయినా కూడా ఏ ప్రొడ్యూసర్ గిట్టుబాటు కావట్లేదు, తీసిన వాడు రిపీట్ చేసే పరిస్థితి లేదు.
ఎందుకని ఎందుకని అంత మార్పు? జనాలకి ఎందుకు సినిమాని దగ్గర చేయలేకపోతున్నారు?
సినిమాను దగ్గర చేయడంలో అంటే సినిమా అల్టిమేట్గా ఆడియన్స్ ఏ కంటెంట్ నచ్చితే అదే పెద్ద సినిమా. ఇక్కడ పెద్ద సినిమా చిన్న సినిమా అనేది ఏం లేదు. కాకపోతే ఇక్కడ మూడు రకాలుగా సినిమాలు. ఒకటి కాస్టింగ్ బేస్డ్ సినిమా. ఆ కాస్టింగ్ కంపల్సరీ ఏంటంటే అది కాస్టింగ్ బేస్డ్ కమర్షియల్ సినిమా.
కాంబినేషన్ కాంబినేషన్
అది కాస్టింగ్ బేస్డ్ మీన్ కమర్షియల్. ఆ ఆడియన్ ఏంటంటే ఫిక్స్ అప్ అయి ఉంటాడు, నేను పలానా ఆర్టిస్ట్ సినిమా చూడాలి, పలానా హీరో సినిమా చూడాలా అనేది క్లియర్గా ఉంటాడు. రెండోది ఏంటంటే history based cinema. But history అనేది కూడా టోటల్ ఏమవుతుంది, కాస్టింగ్ తోటే కూడి ఉన్నది హిస్టరీ బేస్డ్ సినిమా.
అది కూడా హైప్ రావడానికి.
ఈ రెండు సినిమాలు కూడా seventy five percent success ratio ఉంటుంది మినిమం. అంటే seventy five twenty five twenty five risk based, seventy five percent డెఫినెట్గా సేఫర్ జోన్. ఎందుకు సేఫర్ జోన్ అంటే ఈ కాస్టింగ్ బేస్డ్ ఉన్నప్పుడు బిజినెస్ స్కోప్ ఉంటుంది కాబట్టి. ఇంకా మూడో రకం ఏంటంటే కంటెంట్ బేస్డ్ సినిమాలు. కంటెంట్ బేస్డ్ అనేది క్రియేటివిటీతో కూడుకున్నటువంటిది, అది కూడా క్రియేటివ్ ఉంది. ఇక్కడ కూడా ఒక న్యూ థాట్ తోటి కంటెంట్ బేస్డ్. కంటెంట్ బేస్డ్లో కాస్టింగ్ గిస్టింగ్ ఏం చూడరు. ఈ కంటెంట్ ఏంటంటే నైంటీ పర్సెంట్ రిస్క్తో కూడుకున్నటువంటిది. అక్కడ టెన్ పర్సెంటే సేఫర్ జోన్. ఈ నైంటీ పర్సెంట్ వస్తే హిట్, లేకపోతే ఫట్టు.
అంతే.
అంతే సింపుల్గా.
Okay sir, okay, thank you sir, thank you very much అండి శివకుమార్ గారు మీ టైం ఇచ్చినందుకు.
Thank you.